Hi hello welcome to Sri Collections అండి. అందరికీ ముందుగా దీపావళి కూడా శుభాకాంక్షలు అండి. అండ్ దీపావళి వచ్చేస్తుంది కదా, అండ్ అలాగే మన శ్రీ కలెక్షన్స్ పేజ్ లో అయితే దీపావళికి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో అయితే వచ్చేసింది అనమాట. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోయి ఫాస్ట్ గా కలెక్షన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ కలెక్షన్ అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయండి. ఒకసారి మీరు కంపేర్ కూడా చేసి చూడొచ్చు వేరే పేజెస్ లో. అలా మంచి క్రషింగ్ శారీ అనమాట. క్రషింగ్ శారీ ఇది కూడా మంచి పిస్తా green and dark green combination లో అయితే వస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ అండి, ఏమంటారు పేపర్ వెయిట్ అనమాట. అసలు ప్యూర్ Welightless sarees ఉంది, చాలా బాగా వచ్చింది. అండ్ పైన వచ్చేసి స్మాల్ చిన్న చిన్నగా బార్డర్ వచ్చింది, కిందన మాత్రం డౌన్ పార్ట్ లో బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మీకు కనిపిస్తుందా? అండ్ అండ్ కొంచెం మనకి ఇది ఏమంటారు ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. సో మరి అంత థిక్ గా ఉండదు, పలుచగా ఉంటుంది కాబట్టి స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. రన్నింగ్ రన్నింగ్ బ్లౌజ్ కాదు, మెరూన్ బ్లౌజ్ వచ్చింది. Okay, wow super. Blouse అయితే ఇలా వచ్చింది అనమాట. కొంచెం ట్రాన్స్పరెంట్ గానే ఉంటుంది, బట్ ఇవి కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటాయి. ఎవరికైనా క్లాస్ గా వేర్ చేయాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగా సూట్ అవుతాయి. అండ్ ప్రైస్ అయితే వచ్చేసి చాలా రీజనబుల్ లో ఉంది, ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ అండి. నేను ప్రైస్ కూడా చెప్పేస్తాను ప్రతిదానికి. ఏ సారీ మీకు రీజనబుల్ గా ఉందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అంతే. అంటే మీరు ఏ పోస్ట్ లో వేయమంటారో దాన్ని బట్టి షిప్పింగ్ ఉంటుంది అనమాట. అంటే బార్డర్ అయితే ఇలా వస్తుంది, క్లాత్ కూడా only seven ninety nine. And chicken colour వచ్చేసి ఇది కాదు, కలిసిపోయినాయా. నెక్స్ట్ కూడా మంచి కలర్, ఇది కూడా ఆనియన్ పింక్ లాగా వచ్చింది. ప్యూర్ ఆనియన్ ఏం కాదు, అలాగే పింక్ షేడ్ లో వచ్చింది అనమాట. కొంచెం వీడియోలో మేబీ కలర్ చిన్నది లైట్ అండ్ డార్క్ అనిపించవచ్చు, బట్ పర్వాలేదు, అంత ఏం డిఫరెంట్ ఏం లేదు. అండ్ చూసినా కదా చాలా డీసెంట్ లుక్ అయితే ఇస్తాయండి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ లో వస్తున్నాయి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, క్రషింగ్ అండ్ పాపర్ వెయిట్ లో వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ లో ఉన్నాయి. అండ్ దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి అండి. దీని ప్రైస్ కూడా మీరు గెస్ చేయండి, చెప్తా, షాక్ అవుతా నిజంగా. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
Mustard yellow and green colour combination లో అయితే వచ్చింది. చాలా బాగుంది అండ్ సాఫ్ట్ అండ్ స్మూత్ చాలా అన్నమాట. స్కిన్ ఫ్రెండ్లీ, అసలు ఎంత సాఫ్ట్ గా ఉందో మెటీరియల్ అయితే అసలు చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా వస్తుంది చూసారా, ఇలా వస్తుంది బిగ్ బార్డర్, చాలా బాగుంది. ఇది ఎంత అనుకుంటున్నారు చెప్పండి? ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీకి అండ్ ప్యూర్ క్వాలిటీలో, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది అనమాట మీకు. Only six fifty. Blouse కూడా ఉంటుంది అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా మంచి కాంబినేషన్ లో ఉంది ఇది కూడా. ఇది వచ్చేసి bottle green and pink combination లో వస్తుంది. Dark pink and bottle green combination లో అయితే వస్తుంది. నచ్చితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. Only six fifty and shipping extra and pure quality. Next వచ్చేసి మంచి వైలెట్ కలర్ షేడ్ లో అయితే వచ్చిందండి. Violet colour and mustard yellow కూడా కాదు, చాలా డార్క్ అన్నమాట. మంచి కలెక్షన్, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ప్యూర్ క్వాలిటీ అన్నమాట, ప్రీమియం క్వాలిటీ. ఓన్లీ ఆఫర్ కాబట్టి మనకి దివాళీ స్పెషల్లో సిక్స్ ఫిఫ్టీకే ఇస్తున్నాము విత్ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది అండి, మంచి కాంజీవరం పట్టు లాగా ఉందన్నమాట. అండ్ ఇది కూడా క్రష్ యాడ్ అవుతుంది కొంచెం, బట్ రేర్ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే అసలు చాలా నైస్, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా అంతా కూడా మనకి కొంచెం మ్యాంగో డిజైన్, బొట్టు డిజైన్ లో అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి మస్టర్డ్ ఎల్లో కాదు, ఇంకా డార్క్ షేడ్ వచ్చింది. అండ్ బ్రౌన్ కలర్ బార్డర్ అసలు చాలా బాగుంది అనమాట. మెరూన్ కాదు, కాఫీ కలర్ కాదు, అలా బ్రౌన్ అలా అయితే వచ్చిందండి. అండ్ పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ విత్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ఇలా. అండ్ చాలా బాగుంది. అండ్ బోర్డర్ చాలా హైలైట్ గా ఉంది. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి, only eight fifty with shipping extra అనమాట. ఇవన్నీ ఆఫర్ సేల్లో కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ, ఓన్లీ దివాళీ వరకు ఆఫర్. నెక్స్ట్ కూడా మంచిగా మెరూన్ అంటారా పింక్ అంటారా ఏమో నాకు తెలీదు, మంచి కలర్ అన్నమాట. అసలు చాలా బాగుంది. వీడియోలో కొంచెం లైట్ డార్క్ కలర్ చిన్న డిఫరెంట్ ఉంటది, పెద్దగా ఏమి ఉండదు. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగే వస్తాయి అనమాట.
మోడలింగ్ పిక్ చూపిస్తే కొంచెం ఐడియా వస్తుంది కదా. ఇలా మోడలింగ్ పిక్ వచ్చేసి కొంచెం చిన్న చిన్న బుటాస్ వస్తాయి బ్లౌజ్కి అయితే, చాలా నైస్ అనమాట. ఇది కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. నేను ప్రతి ఐటెంకి కాస్ట్ అయితే చెప్పేస్తున్నానండి. విత్ షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. క్రషింగ్లో ఇంకో కలర్ ఉంది, చూడలేదు నేను, అయిపోయాయి అనుకున్నా. ఇందులో మాక్సిమం కలర్స్ అన్ని అయిపోయినవి, నేను ఇంకా వీడియో తీయకముందే అయిపోయినవి, అందుకే అయిపోయినాయి అనుకున్నా. ఇంకొక కలర్ అయితే ఉంది, సూపర్ కలర్ అసలు. మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుందా ఎంత బాగుందో. ప్యూర్ క్రష్ క్రషింగ్లో లైట్ వెయిట్ శారీ అనమాట. పేపర్ వెయిట్, అస్సలు వెయిట్ అనేదే లేదు ఈ శారీ. ఇది కూడా వచ్చేసి only seven ninety nine with shipping ఎక్స్ట్రాలో ఉంది. నెక్స్ట్ Pattu sarees కూడా అండి. Pattu sarees కూడా ఆఫర్లోనే నడుస్తున్నాయి మనకి. దివాళీ సేల్ మంచి ప్రైస్లో ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి పింక్ కలర్, పింక్ కలర్ అండి. అండ్ టిష్యూ ఫ్యాబ్రిక్ లా వస్తుంది, టిష్యూ పట్టు, టిష్యూ పట్టులా వస్తుంది. బట్ అంత వెయిట్ లేదు, అలానే వెయిట్ లెస్ కూడా కాదు, మీడియం వెయిట్ ఉంది శారీ అయితే. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ అనమాట, చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా, ఇంకా శారీస్ ఉన్నాయి, నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. అన్ని ఓపెన్ చేసేస్తే మడతలు పోతున్నాయి కదా, సో ఇలా అయితే వస్తుంది. అండ్ టెజిల్స్ కూడా వస్తాయి. ఇవి అండి two thousand two hundred saris actual price వచ్చేసి, బట్ సేల్లో నేను సిక్స్టీన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా, ఇవి ఒకసారి మీరు చూడొచ్చు వేరే పేజెస్లో, కానీ బయట షాప్స్లో కూడా మీరు చూడొచ్చు. ఈజీగా టూ థౌజండ్ అబౌవ్నే ఉన్నాయి ఈ శారీస్ అయితే. బట్ మనం ఈరోజు వచ్చేసి sixteen fifty only. And next colour ఇక్కడ చాలా బాగుందండి. కలర్ వచ్చేసి కొంచెం రేర్గా ఉంది, చూపిస్తా. మంచి కలర్, రేర్గా ఉంది. ఏమంటారు ఇది కలర్ కూడా నాకు తెలియట్లేదు. మెరూన్ కాదు అండ్ అలానే పింక్ కూడా కాదు, ఇటుకో బాడీ కలర్ అలా అయితే వచ్చిందండి. అండ్ బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. బ్రైడ్స్కి పెళ్లిల్లో అండ్ పెళ్లిలో మధ్యలో రోజులో జరుగుతూ ఉంటాయి కదా వాటికి, అండ్ పూజలకి కార్యక్రమాలకి అయితే చాలా రిచ్గా ఉంటాయి. బార్డర్స్ కూడా చాలా హెవీగా వచ్చినవి. అండ్ పళ్ళు అండ్ టేజిల్స్ చాలా బ్రైడల్ లుక్ అండి. శారీ అయితే ఓపెన్ చేసేసాను అనవసరం కాదు. నెక్స్ట్ కూడా మంచి బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ శారీ, పట్టులో బ్లూ కలర్ బాగుంది అసలు, రేర్. అండ్ బిగ్ బార్డర్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి. శారీ మాత్రం ఓపెన్ చేయలేదండి, ఓపెన్ చేసేస్తే మొత్తం మడతలు అన్ని పోతున్నాయి కదా, శారీ అందమంతా పోతుంది. ఓకేనా, కనిపిస్తుంది కదా మొత్తం ఫుల్ బ్రైడల్. ఇది కూడా ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీలో అవైలబుల్లో ఉన్నాయి. ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి, చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి bottle green, bottle green shade లో వచ్చింది శారీ అంతా. ఇంకా రెడ్ కలర్ తో ఫ్లవర్స్ అన్ని అయితే వచ్చినవి, లీవ్స్ ఫ్లవర్స్ డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. టిష్యూ పట్టులా వచ్చింది, అంటే కాంజీవరం సిల్క్, కాంజీవరం సిల్క్ స్టైల్లో అయితే వచ్చింది. మంచి షైనీ లుక్ అయితే ఉంది. వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, బట్ మంచి షైనింగ్ ఉంది. బట్ టిష్యూ లాగా ఏమో మనకి ఇలాగ బుట్టలాగా అలా ఏం రాదు, చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో చాలా కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ ఇది కూడా అండి, ఇది వచ్చేసి red, red colour sari, red colour వస్తుంది. అండ్ ఎంత బాగుంది కదా, మంచి బడ్జెట్ లో ఉన్నాయి. ఫాస్ట్ గా గ్రాబ్ చేసేసుకోండి. అన్ని కూడా మంచి ఆఫర్ సేల్ లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. ఏ శారీ నచ్చినా ఏది నచ్చినా కూడా నేనైతే అన్నిటివి కూడా కాస్ట్లు అయితే మెన్షన్ చేసేసాను. Pattu sarees వచ్చేసి ఆఫర్ లో టూ టూ ఉండేవి సిక్స్టీన్ ఫిఫ్టీకి ఫైనల్. అండ్ క్రషింగ్ శారీస్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ లో ఉన్నాయి. అండ్ నార్మల్ సాఫ్ట్ ఉన్నాయి కదా జార్జెట్ అలా, అవి ఏమో వచ్చి జార్జెట్ కూడా కాదు, అది మంచి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, సాఫ్ట్ గా స్మూత్ గా. అవి వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీలో అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు ఏ శారీస్ నచ్చినా కూడా ఫాస్ట్ గా అయితే గ్రాబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ ఇంకా ఉన్నాయి చాలా, నెక్స్ట్ వీడియోలో అవి కూడా వచ్చేస్తాయి. అండ్ ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్ లో శారీస్ అయితే ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఏ శారీ బాగుంది, రీజనబుల్ కాదా అని మాత్రం ఒక్క కామెంట్ అయితే చేయండి please. And thank you, thank you so much. Next వీడియోలో కలుద్దాం, బాయ్.